యేసు క్రీస్తు నామములో మీకు, మీ కుటుంబాలకి, కృపా వాగ్దానం వినుచున్న వారందరికీ సమాధానము కలుగునుగాక. బాగున్నారా? ప్రతిరోజు దేవుని వాక్యం వింటున్నారా? ఆదివారం ఆరాధనకు వెళుతూ వస్తున్నారా? ఉపవాస ప్రార్థన ప్రతిష్టత దినాల్లో దైవ నియమంలో ఉన్నారా? ఒక్కసారి మేల్కొల్పుకోండి. పనులున్నాయని పక్కన పెట్టక ప్రభుతో నడవండి. అప్పుడు ప్రభు మీ ఎడల ఒక ఆలోచన కలిగి ఉంటాడు. నా పిల్లల్ని నేను చేయబట్టి నడిపించాలని, నా బిడ్డల జీవితంలో అద్భుతం జరిగించాలని ఆయన ఆలోచిస్తాడు. ఆయన ఈ కృపా వాగ్దానాల ద్వారా నీతో ఒక చక్కటి విషయాన్ని మాట్లాడుతున్నాడు. ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. ఆహా, ఎంత శ్రేష్టమైన మాట! ఆయన మిమ్మలను స్థిరపరిచి అంటే అస్థిరులుగా ఉన్న మీ జీవితాలను, పునర్ అద్దె ఇంటిలో ఉన్న మీ జీవితాలను, ఇటు అటు ఎక్కడ ఉండాలబ్బా అనుకుని తిరుగుతున్న మీ జీవితాలకి ఒక సొంత గృహాన్నిచ్చి స్థిరపరచి, ఆయన రక్షణ మార్గాన్ని సిద్ధపరిచి అందులో ఆనందిస్తుండగా నిన్ను స్థిరపరిచాడు. బండ మీద బుద్ధిమంతుడు పోలిన వాని వలె స్థిరపరిచి ఒక చక్కని స్థలాన్ని తీసుకొచ్చాడు. ఇప్పుడు బాగున్న అన్ని విషయాల్లో, కుటుంబంలో, అటు వ్యవసాయంలో, ఇటు వ్యాపారంలో, ఇటు పశువులు, అన్ని రకాలు స్థిరపరచబడ్డావు. కానీ నువ్వు బాగున్నాక నీ మీద దుష్టుడు పగబెడతాడు. మరి అప్పుడు నిన్ను ఎవరు కాపాడుతారు? ఆయన అంటున్నాడు, దుష్టత్వము నుండి కాపాడుతాను. ఆహా, ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడు, మనల్ని కాపాడే కనికర సంపన్నుడు. ఒకవేళ నీ తల్లైనా నిన్ను మరుచునేమో, నేను నిన్ను మరువను. ఆయన మాట ఎలాంటిది? శక్తివంతమైనది. ఆయన మాటలో జీవమున్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన మాటలో యథార్థత ఉన్నది. ఆయన పిల్లలమైన మనం దేవుడు మనం స్థిరపరిచాడు అన్ని విషయాల్లో. కానీ ఇప్పుడు ఎలా నమ్మకముగా ఉండాలి. దుష్టుడికి చోటివ్వకు. అయినా ప్రభు అంటున్నాడు, నిన్ను దుష్టత్వము నుండి నిన్ను కాపాడదు. చెడు స్నేహితులు, అన్నీ బాగుంటే ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఏం పర్లేదురా పార్టీకి వెళ్దామంటారు, హేయమైన స్థలాలకు వెళ్దామంటారు. దుష్టత్వం జాగ్రత్త. నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటానికి, ఈరోజు వాగ్దానం నీ జీవితంలో నెరవేరటానికి, నిన్ను ఒక గొప్పవారినిగా చేయటానికి, నువ్వు వెళ్తున్న మార్గంలో ప్రభు ఎప్పుడు నీకు తోడై ఉంటాకి. సులేమాను ఒకరోజు ప్రభువు ప్రార్థిస్తే దేవుడు జవాబిచ్చాడు. జ్ఞానం అడిగితే ఐశ్వర్యమును ఘనతను కూడా ఇచ్చాడు. కానీ ఆశ్చర్యం తెలుసా? హాహా, స్తోత్రం. పునరా ఎప్పుడైతే జ్ఞానిగా ప్రసిద్ధికి చెందాడో సులేమాను, పునరా ఎక్కువ మంది స్నేహితులు, ఉపపత్నులు, భార్యలు, ఓ గొప్పవాడు నేను కాబట్టి నేను కాబట్టి అనుకుంటూ వెళ్ళిపోతున్నాడు. పునరా దేవుడు ఆయన ఏమన్నాడు? దుష్టత్వము నుండి నేను కాపాడతానన్నాడు కదా. మన దేవుడు కాపాడే దేవుడు. ఆయన అన్య స్త్రీలతో వెళ్ళిపోతుంటే ప్రభు కేకేశాడు. ఆయన అన్యులతో వెళ్ళిపోయాడు. జాగ్రత్త, దుష్ట సాంగత్యం మంచి నడవడికను పాడు చేస్తాయి. మంచి దేవుడు దొరికాడు. ఆయన వాగ్దానం నమ్మి నిన్ను స్థిరపరిచాడు. మంచి గృహం ఇచ్చాడు, మంచి జాబ్ ఇచ్చాడు, మంచి బిడ్డల్నిచ్చాడు, హోదా ఖ్యాతిని దేవుడిచ్చాడు. జాగ్రత్తగా కాపాడుకొని ఆయనకి విధేయుడు అయ్యుండు. దేవుడే దుష్టుడు నిన్ను ముట్టకుండా కాపాడి నడిపించి పోషించునుగాక. ఆమేన్.